వీడే నెలకొన్నాడు శ్రీ వెంకటగిరి మీద, వీడే కౌరవుల పాలిటికి విశ్వరూపుడితడు, వీడే నెలకొన్నాడు శ్రీ వెంకటగిరి మీద. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. మనందరము బాగుండాలని వాసుదేవ పెరుమాళ్ళనైతే వేడుకుందాము. ఇది వాసుదేవ పెరుమాళ్ళ దేవాలయం అనమాట. మందసలోన మేము ఈ దేవాలయాన్ని అయితే దర్శించుకున్నాము. మీకోసమైతే ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను. చాలా విశేషమైన దేవాలయం ఇది. తప్పకుండా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ దేవాలయము సుమారు ఒక 700 సంవత్సరాల క్రితము నిర్మితమైనదిగా భావిస్తుంటారట. అయితే ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించిన పూర్తి ఆధారాలు 266 సంవత్సరాల క్రితము ఇది పునర్నిర్మితమైనట్టు ఇక్కడ లభించిన ఆధారాలను బట్టి తెలుస్తుందంట. ఎర్రని ఇసుకరాయితో కళింగ శైలిలో తీర్చిదిద్దిన ఈ ఆలయము అపూర్వ శిల్ప సంపదకు వర్ణనాతీతము. ఆలయములో నెలకొని ఉన్న నిలువెత్తు సాలగ్రామ మూలమూర్తి తిరుపతి శ్రీ వెంకటేశ్వరుని విగ్రహాన్ని పోలి ఉండి చూపరులను కట్టిపడేస్తుంది. గత శతాబ్దం చివరి వరకు ఇది ఒక మంచి వేద అధ్యయన కేంద్రముగా విలసిల్లినట్లు కూడా తగిన ఆధారాలైతే లభించాయని తెలియచేస్తున్నారు. ఇది మందసలోని వాసుదేవ పెరుమాళ్ దేవాలయము. ఆ కాలములో మందస రామానుజులను ప్రసిద్ధ వేద విద్వాంసులు ఈ ఆలయ ప్రాంగణంలోనే వేద విద్యను నేర్పుతూ కాశీ వరకు పర్యటించి పలువురు వేద విద్వాంసులను వేదాంత చర్చలలో ఓడించి పలు సన్మాన పత్రాలను పొందారని తెలియజేస్తుంది. అలాగే మందస రామానుజుల కీర్తిని గురించి తెలుసుకున్న మన చిన్నజీయర్ స్వామి వారు, వారి గురువు పెద్ద జీయర్ స్వామి వారు, వారి మిత్రులు గోపాలాచార్య స్వామి వారితో కలిసి నేటి రాజమండ్రి నుంచి శ్రీభాష్యం అధ్యయనం చేయడానికి కాలినడకన మందసాకు వేంచేయడం జరిగిందట. ఇది లక్ష్మీ అమ్మవారు, ఈ అమ్మ లక్ష్మీ అమ్మవారు, అలాగే రాధాకృష్ణులు కూడా ఈ దేవాలయంలో విశేషంగా ఉన్నాయి. అలాగే పెరుమాళ్ళు కూడా నవ్వుతూ మనకు దర్శనమిస్తారు. అలా చూస్తుంటే ఎంతసేపు అయినా మనకి చూడాలని అనిపిస్తుంది. మేమైతే గర్భగుడిలోనే చాలాసేపు కూర్చొని స్వామివారిని చూసాము. లోపల తీనివ్వరు కదా స్వామివారికి వీడియో, అందుకని అమ్మవారికి అయితే తీసాము. ఇది ధ్వజస్తంభం అనమాట. అయితే కాలినడకన మందసకు వెళ్ళేవారంట. వారిని ఆదరించిన మందస రామానుజులు వారిచే శ్రీభాష్యం అధ్యయనం చేయించడానికి అంగీకరించారంట. ఆనాటి రాత్రి ఆలయ ప్రాంగణంలో నిద్రిస్తున్న శిష్యులిద్దరికీ వారు రాజమండ్రి వద్ద దాటి వచ్చిన గోదావరి వంతెన విరిగి వరదలో కొట్టుకుపోయినట్లు కలొచ్చిందంట. దానిని వారు అపశకునంగా భావించి శిష్యులిద్దరూ తమ విద్యాభ్యాసానికి ఆటంకం కలుగుతుందేమోనని భయపడుతూ గురువుగారి వద్దకు వెళ్ళి కల సంగతి చెప్పారంట. అయితే గురువుగారు వారిని ఊరడించి ఆలయములో వేంచేసి ఉన్న శ్రీ వాసుదేవ పెరుమాళ్ళ వద్దకు వారిని తీసుకొని వెళ్ళి స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేయించారంట. అయితే ఆ సమయంలో ఆ వాసుదేవ విగ్రహము నుండి ఒక దివ్యమైన కాంతి ప్రసరించిందట. వాసుదేవుని అనుగ్రహము వలన శిష్యులిద్దరూ సుమారు 2 సంవత్సరాలలో పూర్తి కావలసిన శ్రీభాష్య అధ్యయనాన్ని కేవలము 6 నెలల్లోనే పూర్తి చేసుకొని తిరుగు ప్రయాణం అయ్యారంట. అందుకని ఈ వాసుదేవ పెరుమాళ్ళని జ్ఞానప్రదాతగా, అభయప్రదాతగా భక్తులైతే కొలుస్తారనమాట. కాలాంతరములో దివ్యమైన ఈ ఆలయము పాలకుల నిరాదరణకు గురయ్యి పూర్తిగా శిథిలావస్థకు చేరుకుందంట. ఆలయానికి చెందిన అపూర్వ శిల్ప సంపద చాలా వరకు పాడైందంట. కాబట్టి సుమారు చూడండి శిల్ప సంపద ఇదంతని 1683 ఎకరాలు మాన్యము ఉన్నప్పటికీ ఈ ఆలయము శిథిలమైందంట. ప్రస్తుతం కేవలం 3 ఎకరాల భూమి మాత్రమే ఉందంట అందుబాటులో. ఆలయ గోడల మీద పిచ్చి మొక్కలు పెరిగి ఆలయం జీర్ణావస్థకు చేరుకోవడంతో చిన్నజీయర్ స్వామి ఆగమనం చెంది పూర్వ వైభవాన్ని తీసుకొచ్చారంట. అయితే 1985లో కాదు కాదు 1988లో అనుకుంటాను, 1988లో ఈ ఆలయ చరిత్ర తెలుసుకున్న చిన్నజీయర్ స్వామి వారు ఆలయ సందర్శనార్థము మందసకు వచ్చి ఖర్చుకు కూడా చూడకుండా ఆలయ ప్రాచీనతకు భంగం కలగకుండా తిరిగి ఆలయాన్ని పునర్నిర్మించాలని సంకల్పించారంట. అన్ని ప్రభుత్వ లాంఛనాలు కూడా పూర్తి చేసుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ వారి నుండి ఆలయాన్ని స్వాధీనం చేసుకొని ఒరిస్సా నుంచి శిల్పులను రప్పించి యథాతథంగా ఈ ఆలయాన్ని పునర్నిర్మింప చేశారంట. గురువు పెద్దజీయర్ స్వామి వారి విద్యాభ్యాసానికి గుర్తుగా వారి శతాబ్ది ఉత్సవాలలో భాగంగా శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు 2009 ఫిబ్రవరి నెలలో పూర్తిగా శిథిలమైన ఈ ఆలయాన్ని పునః ప్రతిష్ఠ చేయడం జరిగిందట. ప్రస్తుతం గుడి మాన్యం తిరిగి దేవునికే చెందేలా చర్యలు తీసుకున్నారట. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ప్రముఖ ఆలయాల అరసవెల్లి, శ్రీకూర్మం, శ్రీముఖలింగం మొదలగు వాటికి సమానంగా ఈ ఆలయం కూడా క్రమేపీ ప్రాధాన్యతను పొందుతున్నది. జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచే కాకుండా ఇతర జిల్లాలు, ఒరిస్సా నుంచి కూడా అనేక మంది భక్తులు వస్తుంటారు. ఈ ఆలయంలో ఫిబ్రవరి నెలలో చాలా విశేషంగా బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహించబడతాయి. ఇది వాసుదేవ పెరుమాళ్ళ దేవాలయం అన్నమాట. మందసాలోన ఇది చాలా విశేషమైన దేవాలయము.
ఈ స్వామివారైతే చాలా విశేషంగా ఉన్నారు. ఈ దేవాలయంలోన నవ్వుతూ మనకి దర్శనమిస్తారు. తిరుపతి వెంకటేశ్వరుని స్వామిలాగే అనిపిస్తారు ఈ దేవాలయాన్ని చూస్తే. మనము ఈ దేవాలయంలో పెరుమాళ్ళని చూస్తే, అలాగే లక్ష్మీ అమ్మవారు, రాధాకృష్ణులు కూడా ఉన్నారు ఈ ఆలయంలోన. పంచాయతనంగా ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఇక్కడ ఉంది. మన చిన్నజీయర్ స్వామి వారేమో ఈ ఆలయాన్ని తిరిగి పునర్నిర్మించారు. అప్పటి వైభవం ఏది చెక్కు చెదరకుండా ఉన్నట్టు చూసుకొని ఈ శిల్ప సంపదని అంతటిని చక్కగా చేయించి అన్నీ ఈ ఆలయానికైతే పునఃప్రతిష్ఠ చేసి ఫిబ్రవరి నెలలో చేశారంట. అందుకని ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలోన ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చాలా విశాలంగా చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంది చుట్టూను ఈ పెరుమాళ్ళ ఆలయానికి. ఎప్పటి నుండో వెళ్ళాలనుకున్నాము. ఏదైనా భగవంతుని అనుగ్రహం ఉండాలి కదా, మనం అనుకుంటే ఏది జరగదు కదా. మాకు సంగీతం మేస్టర్ ఉండేవారు. అమ్మ పెరుమాళ్ళ ఆలయం బాగుంటుందమ్మా, మనం అక్కడ కచేరీ చేద్దాం అనేవారు ఒక 10 years బ్యాక్లోన. అప్పటి నుంచి మరి వెళ్ళడం అవ్వలేదు. అప్పటి నుండి అయితే నాకు ఈ దేవుడిని చూడాలని, ఈ ఆలయం చూడాలని ఉండేది. మరి ఆ స్వామి ఇప్పుడు అనుగ్రహం కల్పించారనమాట. మా బాబు కోడలు అందరూ వచ్చారు. అందరం కలిసి ఈ స్వామిని అయితే దర్శనం చేసుకున్నాము. మాకైతే చాలా ఎంతో హాయి అనిపించింది. స్వామి అయితే నవ్వుతున్నారు, అలాగ నవ్వుతూనే ఉంటారు. వీలైతే మీరు ఒకసారి ఈ పెరుమాళ్ళ దర్శనం అయితే చేసుకోండి. ఇక్కడ శిల్ప సంపద కూడా అద్భుతంగా ఉంటుంది. చాలా విశేషంగా భక్తులు కూడా వస్తుంటారు. అనుకోకుండా మేము పుత్రదా ఏకాదశి రోజైతే ఈ స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. ఆ తర్వాత ఈ దర్శనం అయ్యాక మేము పాతపట్నం కూడా వెళ్ళి అక్కడ అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాము. ఆ వీడియో అయితే నేను నిన్ననే అప్లోడ్ చేశాను, వీలుంటే ఒకసారి మీరు చూడండి. ఇవన్నీ గుర్తుగా వెళ్ళాం కదా, మనందరం ఎప్పుడైనా చూసుకోవచ్చు, గుర్తుగా ఉంటుందని నేను ఈ వీడియో అప్లోడ్ చేశాను. మీకు ఎవరికి వీలున్నా సరే ఈ పెరుమాళ్ళ దర్శనం అయితే మాత్రం ఒకసారి మీరు ఈ దేవాలయ దర్శనం కూడా చేసుకోండి. ఎవరికి దగ్గరలోన మీ వీలుని బట్టి వీలుంటే వాసుదేవ పెరుమాళ్ విశేషమైన స్వామి అన్నమాట. మనము ఏది కావాలంటే ఆ కోరికలన్నీ కోరిన కోరికలు తీర్చే స్వామి. అలాగే మనకి చదువుకు సంబంధించి మనం ఏది మొక్కుకున్నా సరే ఈ స్వామికి తప్పకుండా జరిగి తీరుతుంది అనమాట. అందుకని ఈ దేవాలయాన్ని మీరు తప్పకుండా ఒకసారి దర్శించుకోండి. చూడండి, అలాగా చూస్తుంటే దూరం నుండి అయితే నేను తీశాను. లోపల స్వామి పడలేదు అనుకుంటానంటే లోపల వీడియో తీయొద్దు అన్నారు కదా. ఈ బయట శిల్ప సంపద అంతా ఇలా తీసాము. ఇవంతా పాడైపోతే మన చిన్నజీయర్ స్వామి వారు ఇదంతా ఈ దేవాలయాన్ని అంతా తిరిగి పునరుద్ధరించారనమాట.
తిరుపతిలోని స్వామిని చూస్తే మనకి ఎలాగుంటుందో ఈ స్వామిని చూస్తే అలాగే ఉంటుంది. తిరుపతిలో మనకు వెంట వెంటనే పంపించేస్తారు కదా, ఎక్కువసేపు చూడనివ్వరు. ఇక్కడ మాత్రం స్వామి దగ్గర మేము ఎక్కువసేపు కూర్చొని స్వామిని తనివి తీరా అయితే చూసుకున్నాము. ఎంత బాగున్నారో, నవ్వుకొని ఉన్నారు. వీలైతే నేను ఫోటో పెడతాను తంబనైల్లోనే, మీరు ఒకసారి చూడండి. ఇక్కడ శిల్పకళ అంతా ఇంత విశేషంగా ఉంటుంది.
వేదములే నీ నివాసమట విమల నారసింహ, వేదములే నీ నివాసమట విమల నారసింహ, నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ, వేదములే నీ నివాసమట విమల నారసింహ, విమల నారసింహ. ఘోరపాతక నిరుహరణ కుటిల దైత్యదమన నారాయణ రమాధినాయక నగధర నరసింహ, ఘోరపాతక నిరుహరణ కుటిల దైత్యదమన నారాయణ రమాధినాయక నగధర నరసింహ. నీ రూపంబు ఇంత అంతయని నిజము తెలియరాదు, నీ రూపంబు ఇంత అంతయని నిజము తెలియరాదు. ఏ రీతి త్రివిక్రమాకృతి ఏ చితి నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, విమల నారసింహ, విమల నారసింహ. గోవింద గుణగుణరహిత కోటి సూర్యతేజ శ్రీవల్లభ పురాణ పురుషాసి కనక నరసింహ. గోవింద గుణగుణరహిత కోటి సూర్యతేజ శ్రీవల్లభ పురాణ పురుషాసి కనక నరసింహ. దేవా మిము బ్రహ్మాదులకును తెలియనలవి కాదు, దేవా మిము బ్రహ్మాదులకును తెలియనలవి కాదు. భావించగా ప్రహ్లాదునెదుట పరగితి నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ, విమల నారసింహ, విమల నారసింహ.
దాస పరికరా సులభ తపన చంద్రనేత్ర వాసవసురముఖముని సేవిత వందిత నరసింహ. దాస పరికరా సులభ తపన చంద్రనేత్ర వాసవసురముఖముని సేవిత వందిత నరసింహ. భాసురముగ శ్రీ వెంకటగిరిని పాయని దైవమవటుగానా. భాసురముగ శ్రీ వెంకటగిరిని పాయని దైవమవటుగానా. ఓ సరకిపుడు ఏగితి విట్ల అహోబల నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ. నాదప్రియ సకల లోకపతి నమో నమో నరసింహ. వేదములే నీ నివాసమట విమల నారసింహ. విమల నారసింహ. విమల నారసింహ.
ఇది మందసాలోని వాసుదేవ పెరుమాళ్ళ గుడి అనమాట. విశేషమైన దేవాలయము. ఇదిగో రాధాకృష్ణులు అనమాట ఇక్కడ. ఆ పక్కనే లక్ష్మీ అమ్మవారిది కూడా దేవాలయం కూడా, అంటే పెరుమాళ్ళ దేవాలయం లోపలే లక్ష్మీ అమ్మవారు కూడా చాలా కళగా ఉంటారు. అమ్మవారిని చూస్తే చాలు అనిపిస్తుంది. చాలా ముగ్ధ మనోహరంగా ఉంటారు లక్ష్మీ అమ్మవారు కూడా. అయితే ఈ వాసుదేవ పెరుమాళ్ళని దర్శించుకొని మనందరికీ ఈ వాసుదేవ పెరుమాళ్ళు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.